Hi, hello, నమస్తే, welcome to Manam TV. Tirupati గారు, జనవరి 26వ తారీఖు తెలంగాణ ముఖ్యమంత్రి rythu bharosa ప్రతి ఒక్క రైతు అకౌంట్లోకి క్రెడిట్ అవుతాయి అని చెప్పారు. కానీ కొంతమందికే క్రెడిట్ అయ్యాయి అని వార్తలు వినిపిస్తున్నాయి. అసలు ఏ బేసిస్లో వేశారు?
యా, సో రైతు బంధు దాదాపు 70 లక్షల మందికి రావాల్సినటువంటి అవసరం ఉన్నది. బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు 1,51,00,000 అకౌంట్లకి వీళ్ళు డబ్బులు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసినారు. సో ఇప్పుడు 1,51,00,000 ఎకరాలకు రైతు బంధు ఇవ్వట్లేదు కాంగ్రెస్ ప్రభుత్వం, కేవలం 1,40,00,000 ఎకరాలకు మాత్రమే ఇస్తున్నారు. సో దాంట్లో 10 లక్షల ఎకరాలు సుమారు తీసేసేటటువంటి కార్యక్రమం చేసినారు. ఎందుకంటే మీరు గత ప్రభుత్వంలో గుట్టలు, పుట్టలు, రాళ్ళు, పెట్రోల్ బంకులకు, ఫంక్షన్ హాల్లకు కూడా వచ్చినాయి. ఎందుకంటే వాటికి కూడా పట్టా పాస్ పుస్తకాలు తీసుకొని కంప్లీట్గా అన్ని కట్టించేటటువంటి కార్యక్రమాలు చేసినారు.
అవును.
అంటే పనికి రానటువంటి భూములకు కూడా వీళ్ళు పెద్ద ఎత్తున రైతు బంధు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసినారు. కాబట్టి కేవలం సాగు చేసేటటువంటి భూములకు మాత్రమే రైతు బంధు ఇద్దామనేటటువంటి ఆలోచనలో కాంగ్రెస్ ప్రభుత్వం ఒక కీలకమైనటువంటి డిసిషన్ తీసుకున్నది. ఆ డిసిషన్స్లో భాగంగా ఫస్ట్ 5 ఎకరాల కంటే లోపు ఉన్నటువంటి రైతులు దాదాపు 70 లక్షల మంది తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారు. కాబట్టి 70 లక్షల మంది రైతాంగానికి రైతు బంధు ఇద్దామనేటటువంటి ఆలోచనలో కాంగ్రెస్ ప్రభుత్వం ఒక కీలకమైనటువంటి నిర్ణయం తీసుకునేటటువంటి కార్యక్రమం చేసినారు. ఆ నిర్ణయంలో భాగంగానే సుమారు వీళ్ళు ఇప్పటిదాకా ఖర్చు పెట్టినటువంటి డబ్బు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పినారు. జనవరి 26వ తారీఖు 1 గంటల తర్వాత జెండా ఆవిష్కరణ తర్వాత ఆయన భారీ బహిరంగ సభ పెట్టి కొడంగల్లో మాట్లాడినటువంటి మాటలు ఏంటంటే, ఇవాళ ఆదివారం అని చిన్నపోరానికి కూడా తెలుసు. ఎందుకంటే ఆదివారం అంటే స్కూల్స్ ఉండే, ఆదివారం ఏది ఉండదు.
అవును
ఇక ఇంకా జనవరి 26 రిపబ్లిక్ డే లేకపోతే ఇండిపెండెన్స్ డే ఆగస్ట్ 15 అందరికీ ఉండదు. మా మ్యాక్సిమం మనం 15th August 26 జనవరి మనం కూడా ఒక్కొక్కసారి ఆఫీస్ బంద్ చేసుకుంటాం, న్యూస్ ఛానల్ ఆఫీస్ కూడా. అంటే ఆ జెండా పైన ఉన్నటువంటి గౌరవము వాటిని కూడా మనం నెరవేర్చుకునేటటువంటి కార్యక్రమం చేస్తాం.
అవును
సో ఆదివారం అని చెప్పి ఆదివారం రోజు బ్యాంకులు బంద్, ప్లస్ జనవరి 26 కాబట్టి సో మేము అన్ని బంద్ చేసినాం కాబట్టి అర్ధరాత్రి 12 గంటల తర్వాత మీకు రైతు బంధు వస్తుందని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక కీలకమైనటువంటి అంశం చెప్పిండు.
అవును.
ఆ వీడియో కూడా మన దగ్గర ఉంది, ఒకసారి ఆ వీడియో కూడా మీరు చూసేటటువంటి ప్రయత్నం చేయండి.
ఈరోజు జనవరి 26 బ్యాంకులకు హాలిడే ఉన్నది. రాత్రి 12 గంటల తర్వాత ప్రతి రైతుకు, రాష్ట్రంలో ఉన్న వ్యవసాయ భూమి ఉన్న ప్రతి రైతుకు రాత్రి 12 గంటల తర్వాత ప్రతి ఎకరాకు 6,000 రూపాయలతోని మీ ఖాతాల్లో మీ నగదు టకీ టకీమని పడే విధంగా ఈరోజు కార్యక్రమాన్ని తీసుకున్నాం. rythu bharosa కార్యక్రమాన్ని రాష్ట్రంలో ఉన్న రైతాంగానికి వ్యవసాయ యోగ్యమైన భూములకు దాదాపుగా మార్చి 31 తారీఖు లోపల 10,000 కోట్ల రూపాయలు పేద రైతుల ఖాతాలో నిధులు వేసి 10,000 కోట్ల రూపాయలు రైతులకు ఇచ్చే బాధ్యత ఈరోజు కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. అదేవిధంగా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా భూమి లేని నిరుపేదలకు ప్రతి పేదవాడి కుటుంబానికి సంవత్సరానికి 12,000, మొదటి విడతగా దాదాపుగా 10 లక్షల కుటుంబాలకు 6,000 చొప్పున మార్చి 31 తారీఖు లోపల మీ ఖాతాలో వేసే బాధ్యత ఈరోజు ఈ ప్రభుత్వం తీసుకుంటుంది.
రైట్, చూసిరు కదా ఇదే వీడియో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పినటువంటి మాట. ఆయనే జనవరి 26వ తారీఖు ఆదివారం కాబట్టి రాత్రి 12 గంటల తర్వాత మీకు ఎకరానికి 12,000 రూపాయల చొప్పున రైతు బంధు వస్తుందని చెప్పి ఆయన చెప్పే ప్రయత్నం చేసిండు. సో జనవరి 26వ తారీఖు నుండి ఇప్పటిదాకా, ఇవాళ 28వ తారీఖు అనుకుంటే 28. సో ఈ రోజు దాకా వచ్చినటువంటి రైతు బంధు సుమారు 31 జిల్లాలకు వచ్చింది. 577 గ్రామాలకు రైతు బంధు వచ్చింది. దాంట్లో 4,41,911 మంది రైతులకు ఇప్పటిదాకా రైతు బంధు వచ్చింది.
Okay
569 కోట్ల రూపాయల డబ్బు కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటిదాకా రైతుల ఖాతాలో జమ చేసినటువంటి పరిస్థితి. దాంట్లో ఎన్ని ఎకరాలకు, ఎన్ని లక్షల ఎకరాలకు రైతు బంధు వచ్చింది అన్నట్టు కూడా పబ్లిక్కి చాలా క్వశ్చన్ మార్క్ లెక్క ఉన్నది కాబట్టి సుమారు 9,48,333 ఎకరాలకు రైతు బంధు ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసినారు.
okay
ఇప్పటిదాకా వచ్చినటువంటి రైతు బంధు డేటా ఇది. 33 జిల్లాలు ఉంటే 2 జిల్లాలకి ఇంకా రైతు బంధు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేయలేదు. ఆ 2 జిల్లాలు అందరూ మీ అందరికీ తెలుసు, హైదరాబాద్లో పెద్దగా రైతులు ఉండరు, ఎందుకంటే అర్బన్ ఏరియా కదా, కంప్లీట్గా రియల్ ఎస్టేట్ దందా లేకపోతే ఇంకోటి ఇంకోటి ఉంటుంది కాబట్టి సో కొంత తక్కువ ఉంటుంది.
అవును.
రైట్, మేము ఇంకోటి బ్రీఫ్గా ఇంకో అంశాన్ని కూడా తెరపైకి తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం చేసినాం. ఫస్ట్ ఎన్ని జిల్లాలకు రైతు బంధు వేసినారు, ఎన్ని జిల్లాలకు వేసినారు, ఎన్ని మండలాలకు వచ్చినాయి, ఎన్ని గ్రామాలకు వచ్చినాయి, ఎంతమంది రైతులకు వచ్చింది, ఎంత బడ్జెట్ కేటాయించారు, ఇదంతా కూడా డీటెయిల్ మొత్తం డీటెయిల్స్ తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేసినాం. నాతో పాటు రమ్య మేడం కూడా చాలా క్లియర్గా మీకు డీటెయిల్స్ అందించేటటువంటి కార్యక్రమం కూడా చేస్తారు. డీటెయిల్స్ ఆఫ్ ఫండ్స్ రిలీజ్ అంటే జనవరి 26వ తారీఖు నుండి ఇప్పటిదాకా మేడం ఈ ఫండ్స్ రిలీజ్ చేసినటువంటి డేటా ఇదంతా.
Okay
First district, mandals, villages, farmers, amount. So brief డేటాని మనం కలెక్ట్ చేసేటటువంటి కార్యక్రమం చేసినాం.
okay
దీంట్లో మనం టీవీ అలాగే మేము కూడా సక్సెస్ అయినాం. సో ఫస్ట్ బి కొత్తగూడెం, కొత్తగూడెం జిల్లాకు వచ్చినటువంటి రైతు బంధుకు సంబంధించిన అంశం చూసుకుంటే మండలాలు 23, దాదాపు 25 గ్రామాలకు వచ్చినాయి. కొత్తగూడెం జిల్లాకి సంబంధించినటువంటి రైతాంగానికి ఎంతమంది రైతులు అంటే 22,242 మంది రైతుల ఖాతాలలో కాంగ్రెస్ ప్రభుత్వం జనవరి 26వ తారీఖు నుండి ఈ రోజు దాకా రైతుల ఖాతాలలో అమౌంట్ జమ చేసినటువంటి పరిస్థితి. సుమారు 39.7 కోట్ల రూపాయల డబ్బుని కాంగ్రెస్ ప్రభుత్వం జమ చేసినటువంటి కార్యక్రమం చేసినారు. కేవలం కొత్తగూడానికి సంబంధించినటువంటి జిల్లా అంశం అది. కింద హనుమకొండకి సంబంధించినటువంటి అంశంలో ఆ మండలాలు 12, దాదాపు గ్రామాలు 12 గ్రామాలకు వచ్చినాయి. 12,545 మంది రైతుల ఖాతాలలో రైతు బంధు వేసేటటువంటి ప్రయత్నం చేసినది కాంగ్రెస్ ప్రభుత్వం. సుమారు 14.30 కోట్ల రూపాయల డబ్బుని రైతుల ఖాతాలలో జమ చేసినటువంటి కార్యక్రమం చేసినారు ఈ రోజుటి వరకు. అంటే అర్ధరాత్రి 12 గంటల నుంచి ఈ రోజు 28వ తారీఖు దాకా వచ్చినటువంటి పైసలు ఇవి. తర్వాత జగిత్యాల జిల్లా 20 మండలాలు, 20 గ్రామాలు, 22,242 మంది రైతుల ఖాతాలలో రైతు బంధు వేసేటటువంటి కార్యక్రమం చేశారు. 39.7 కోట్ల రూపాయల డబ్బులు వాళ్ళ ఖాతాలో వేసేటటువంటి కార్యక్రమం చేస్తారు. ఇక జనగామ జిల్లాకి సంబంధించి మనం చూసుకుంటే దాదాపు 12 మండలాలు, 12 గ్రామాలకు వచ్చినాయి. సుమారు రైతులు 12,000 320 మంది రైతులకు రైతు బంధు వేసేటటువంటి ప్రయత్నం చేసినారు. 15.91 కోట్ల రూపాయల డబ్బుని వాళ్ళు జమ చేసినటువంటి ప్రయత్నం చేసినారు. అయితే ఒక అంశం మనం మాట్లాడుకోవాలి. సుమారు తెలంగాణ రాష్ట్రంలో 12,000 పైచిలుకు గ్రామాలు ఉన్నాయి. దాంట్లో 10,000 పైచిలుకు గ్రామాలన్నీ కూడా రెవెన్యూకు సంబంధించినటువంటి గ్రామాలు. అంటే 10,000 గ్రామాలు ఎక్కువగా పంట పండించేటటువంటి గ్రామాలు. అంటే ఎక్కువగా మనం ఇప్పుడు ఖమ్మం దిక్కు చూసుకున్నా లేకపోతే ఉమ్మడి నల్గొండ జిల్లా చూసుకున్నా మనం మిర్చి లేకపోతే పత్తి వరి ఎక్కువ పండిస్తూ ఉంటారు.
అవును, వరి. అవును
తర్వాత ఉమ్మడి వరంగల్ జిల్లాలో కంప్లీట్ మిర్చి ఎక్కువ ఉంటుంది.
అవును
తర్వాత నిజామాబాద్, ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో అటు బోధన్ సైడ్ మొత్తం కూడా పసుపు పండించేటటువంటి కార్యక్రమం చేస్తారు. కాబట్టి ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క స్పెషాలిటీ ఉంటుంది. ఆ స్పెషాలిటీలో భాగంగా ఎక్కువ పెద్ద ఎత్తున నిజామాబాద్ జిల్లా, ఉమ్మడి హనుమకొండ జిల్లా, తర్వాత ఇక్కడ ఖమ్మం జిల్లాకి సంబంధించిన రైతులు కూడా పెద్ద ఎత్తున నిన్న రైతు బంధు పడేటటువంటి కార్యక్రమం కనబడ్డది. తర్వాత జయశంకర్ భూపాలపల్లి జిల్లాకి సంబంధించినటువంటి వ్యవహారంలో మండలాలు 12, దాదాపు 12 గ్రామాలకు వచ్చినాయి. ఆ ఫార్మర్స్ దగ్గర దగ్గర 7,073 మంది రైతాంగానికి రైతు బంధు ఇచ్చే ప్రయత్నం చేసినారు. 8.67 కోట్ల రూపాయల డబ్బు అకౌంట్లో జమ చేసినారు. తర్వాత గద్వాలకు సంబంధించినటువంటి వ్యవహారంలో 13 మండలాలు 13 గ్రామాలకు వచ్చినాయి. సుమారు 7,829 మంది రైతాంగానికి రైతు బంధు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసినారు. 12.47 కోట్ల రూపాయల డబ్బుని కూడా వాళ్ళు జమ చేసినారు. రైట్గా కామారెడ్డికి సంబంధించినటువంటి వ్యవహారం మనం చూసుకుంటే మండలాలు 22, 24 గ్రామాలకు వచ్చినాయి. 9,062 మంది రైతాంగానికి రైతు బంధు ఇచ్చేటటువంటి ప్రయత్నం చేశారు. 8.35 కోట్ల రూపాయల డబ్బులు కేటాయించారు. తర్వాత ఇక్కడ కరీంనగర్ జిల్లా, ఇది ఉమ్మడి కరీంనగర్కి సంబంధించినటువంటి వ్యవహారంలో వస్తుంది. కానీ కొన్ని లిమిటెడ్ మండలాలకు మాత్రమే ఇచ్చేటటువంటి కార్యక్రమం చేశారు. ఎందుకంటే మొన్నటిదాకా లబ్ధిదారులు అని చెప్పి గ్రామ సభలు పెట్టినప్పుడు కొత్త అప్లికేషన్లు పెట్టుకున్నారు, కొంత జిగ్జాగ్ వ్యవహారం కనబడ్డది.
అవును.
తర్వాత ఇదంతా కూడా ఎందుకంటే ఒక్కొక్క గ్రామంలో చాలా మంది రైతులు ఉంటారు, మండలాలలో కూడా పెద్ద ఎత్తున రైతులు ఉంటారు. మరి లక్షలాది మంది రైతులు ఉంటే కేవలం లిమిటెడ్ 14,000 9,000 ఏందన్నా అని కూడా క్వశ్చన్ చేస్తారు. ఇప్పుడు మనం ఏం చెప్పాలా, కేవలం ఎకరం లోపు ఉన్నటువంటి రైతులకు మాత్రమే, 2 ఎకరాల కంటే లోపు ఉన్నటువంటి రైతులకు మాత్రమే. ఇంకోటి మేడం, మనం చాలా మంది పబ్లిక్ అడుగుతున్నటువంటి క్వశ్చన్, ఈ రేవంత్ రెడ్డి ఈ విషయంలో ఫెయిల్ అయిండు ఫెయిల్ అయిండు ఫెయిల్ అయిండు అంటే కేసీఆర్ అనే వ్యక్తి కూడా ఒక రైతు బంధు 6 నెలల దాకా వేసిండు, 6 మంత్స్. ఆయన జూన్లో వేయాల్సినటువంటి రైతు June, July, August, September, October, November దాకా వేసిండు. మళ్ళీ డిసెంబర్లో ఇంకో రైతు బంధు వేయాలి. 6 మంత్స్ దాకా విడతల వారికి వేసిండు కేసీఆర్ కూడా. ఒకనొక టైంలో ఈ సందర్భం వచ్చింది. సరే, ఇప్పుడిప్పుడే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి కొంత టైం ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది.
అయితే తిరుపతి గారు, రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీ అయితే 15,000, కానీ 12,000 మాత్రమే క్రెడిట్ అవుతున్నాయి అని అంటున్నారు.
అయితే ఒకటి ఏంటంటే ఫస్ట్ వీళ్ళు బడ్జెట్ కేటాయించింది సుమారు 8,900 కోట్ల రూపాయల బడ్జెట్ కేటాయించినారు. కేవలం 70 లక్షల మంది కోసం మాత్రమే. ఇక కంప్లీట్ కోటి మందికి ఇవ్వాల్సిందే రైతు బంధు, దాంట్లో వేరే ఆప్షన్ లేదన్నప్పుడు 10,500 కోట్ల రూపాయల బడ్జెట్ కేటాయించారు. ఇంకోటి ఏంటంటే చాలా మంది ఇప్పుడు మీరు అన్నట్టు క్వశ్చన్ 7,500 రూపాయలు ఇస్తా అని చెప్పింది ఎకరానికి.
అవును
7,500 7,500 అంటే 2 పంటలు ఉంటాయి. 12 నెలలకు మనకు సంవత్సరానికి 12 నెలలు కదా, 6 నెలలకో పంట 6 నెలలకో పంట, వానాకాలం పంట ఒకటి, ఎండాకాలం పంట ఒకటి.
అవును.
కాబట్టి 7,500 ఒకసారి, 7,500 ఒకసారి, రెండు కలిపితే 15,000 రూపాయలు వస్తాయి. కానీ ప్రభుత్వం అప్పుడు ఇప్పుడు ఖాళీ సంచి కాడ కొట్లాట పైసలు లేవు అంటే ఏం లేదు.
ఓకే.
ఇప్పుడు కేసీఆర్ చెప్తాడు కదా, మొత్తం అవి లంకె బిందెలు ఉన్నాయి అనుకున్నాం, లంకె బిందెలు లేవు, ఖాళీ బిందెలే ఉన్నాయి మాతానా అని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ కూడా చెప్పారు. అంటే డబ్బులు లేవు, డబ్బులు లేని ఎవరేం చేయలేరు. అంటే మిగులు బడ్జెట్ తోటే ఇచ్చింది కేసీఆర్ రాష్ట్రాన్ని కూడా. కానీ కేసీఆర్ రైతు బంధు ఇవ్వకుండా మిగులు బడ్జెట్ ఇచ్చిండు. అప్పుడు రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత జనవరి నెలలో కేసీఆర్ ఇచ్చినట్టుగానే రైతు బంధు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసింది. కానీ కేసీఆర్ హయాంలో రావాల్సిన రైతు బంధు అది డిసెంబర్లో ఇవ్వాల్సింది జనవరిలో ఇచ్చిండు.
ఓకే ఓకే
సో ఇప్పుడు 2024 మొత్తం కూడా రైతు బంధు ఇవ్వలేరు రేవంత్ రెడ్డి.
అవును
ఇవ్వకపోవడానికి నానా రకాల కారణాలు ఉంటాయి. ఎందుకంటే కొత్త కొత్తగా కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు మనం కొత్తిల్లు కట్టుకుంటే ఫ్రిడ్జ్, కూలరు, అదొకటి ఇదొకటి ఏసీలు గీసీలు పెట్టిస్తే మన దగ్గర ఉన్న పైసలు సరిపోవు. మనం ఇల్లు పైన లోన్ పెట్టుకుంటాం, ప్లస్ బయట 2 రూపాయల వడ్డీకి 10 రూపాయల వడ్డీకి డబ్బులు తీసుకొచ్చి కూడా చేయాలి.
అవును
కాబట్టి వీళ్ళకు కూడా కొంత టైం పడుతుంది. ఎందుకంటే రేవంత్ రెడ్డికి పెద్దగా అడ్మినిస్ట్రేషన్ తెలియదు, ఓపెన్ ఫ్యాక్ట్. ఆయన మంత్రి పదవిలో లేడు, గతంలో కీలకమైనటువంటి వ్యక్తి ఏం కాదు, పీసీసీ అధ్యక్ష పదవిలో ఉన్నాడు, కానీ ఆయన అధికార పార్టీలో లేడు. బేసిక్గా అధికార పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులకు అడ్మినిస్ట్రేషన్ తెలుస్తుంది. ఇప్పుడు మల్లారెడ్డికి ముఖ్యమంత్రి పదవి ఇచ్చినా చేయగలుగుతాడు ఆయన, ఎందుకంటే మంత్రి కాబట్టి. గతంలో మంత్రి, అడ్మినిస్ట్రేషన్ తెలుసు, క్యాబినెట్ హోదాలో ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి ఎట్లా మెయింటైన్ చేయాలా, ఏ విధంగా ముందుకు పోవాలనే తెలుస్తుంది. కాబట్టి రేవంత్ రెడ్డికి అడ్మినిస్ట్రేషన్ అంతగా తెలియలేకపోతుంది కాబట్టి కొంత తెలుసుకోవడానికి టైం పడుతుంది. కానీ లెజెండరీ లీడర్ అనేటటువంటి ఒక పేరు అయితే వచ్చింది. సో అది కాపాడుకుంటే ఇంకా బాగుంటుంది అనేది ఒపీనియన్. కానీ రైతు బంధు లిమిటేషన్ పెట్టినారు. సో డబ్బులు లేవు, కేవలం ఈ 1 ఇయర్ మాత్రమే, ఈ 2025 మాత్రమే మేము ఇది ఇప్పుడు మీరు చెప్పినట్టు 6,000 రూపాయలు 6,000 రూపాయల చొప్పున ఇస్తామని చెప్తున్నారు. నెక్స్ట్ మళ్ళీ టర్మ్లో ఖచ్చితంగా మేము చెప్పినట్టు 15,000 రూపాయల చొప్పున ఇస్తాము. కేవలం ఇప్పుడు మాత్రం ఈ 1 ఇయర్ మాత్రం పీక్ టైం, పాండమిక్ టైం కాబట్టి 6,000 రూపాయల చొప్పున ఇస్తామని చెప్పి వాళ్ళు చెప్తున్నటువంటి మాట. ఇంకా చాలా ఉన్నాయి మనం మాట్లాడుకునేటి అనేక అంశాలు. ఇవన్నీ కూడా మీకు స్క్రీన్ పైన స్క్రోల్ చేసేటటువంటి కార్యక్రమం కూడా చేస్తారు. ఇది చదవాలంటే 2 రోజులు పడుతుంది, ఎందుకంటే అంత పెద్ద డేటా ఉంది కాబట్టి ఇది స్క్రీన్ పక్కన కూడా మీకు అందించేటటువంటి కార్యక్రమం చేస్తారు. దాంట్లో మీరు చూసుకోవచ్చు అన్ని డీటెయిల్స్, అన్ని జిల్లాలు ఉన్నాయి. ఉమ్మడి ఖమ్మం జిల్లా, కరీంనగర్, ఆసిఫాబాద్, మహబూబాద్, మహబూబ్ నగర్, మంచిర్యాల, మెదక్, మల్కాజ్గిరి, ఉమ్మడి ములుగు జిల్లా, మెదక్, ఉమ్మడి మెదక్ కూడా ఉన్నది ఇక్కడ, నాగర్ కర్నూలు ఉన్నది, నల్గొండ, ఉమ్మడి నల్గొండ జిల్లా అత్యంత కీలకమైనటువంటి అంశం. ఇప్పుడే నేను రమ్య మేడంతో కూడా చెప్పిన 31 మండలాలు, 31 గ్రామాలు, 35,568 మంది రైతాంగానికి రైతు బంధు వచ్చింది. అది హైయెస్ట్ 46.93 కోట్ల రూపాయల డబ్బు కేవలం నల్గొండకి ఖర్చు పెట్టారు ఇప్పటిదాకా. అంటే హైయెస్ట్ బడ్జెట్తో నల్గొండకి రైతు బంధు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేశారు. తర్వాత నారాయణపేట్, నిర్మల్, నిజామాబాద్, పెద్దపల్లి, ఆర్ సిరిసిల్ల, రంగారెడ్డి, సంగారెడ్డి, సిద్దిపేట్, సూర్యాపేట్, వికారాబాద్, తర్వాత వనపర్తి, వరంగల్, వై భువనగిరి అని చెప్పి కూడా యాదాద్రి భువనగిరి, ఇవన్నీ కూడా మీకు డీటెయిల్స్ ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసినాం. సుమారు ఇప్పటిదాకా ఖర్చు పెట్టినటువంటి డబ్బు నేను చెప్పినా కదా 569 కోట్ల రూపాయలు ఇప్పటిదాకా కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల ఖాతాలలో వేసేటటువంటి ప్రయత్నం చేస్తారు. దీంట్లో ఇంకో కీలకమైనటువంటి అంశం ఉంది మీకు చెప్పడానికి. రైట్గా ఒకసారి మనం వైట్ బోర్డ్ మీద చాలా క్లియర్ కట్గా మీకు కొన్ని అంశాలు చెప్తా. ఫస్ట్ వీళ్ళు ఏం చేశారంటే, ఫస్ట్ 1,51,00,000 ఎకరాలకు కేసీఆర్ రైతు బంధు ఇచ్చింది మేడం గతంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు.
ఓకే.
అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసినటువంటి వ్యవహారం ఏంటంటే ఇప్పుడు 1,40,00,000 ఎకరాలకు రైతు బంధు ఇవ్వడానికి రెడీగా ఉన్నాడు. అంటే దగ్గర దగ్గర 11 లక్షల ఎకరాలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ గండి పెట్టిండు. పెట్టడానికి గల కారణం ఏంటంటే మల్లారెడ్డి ఉన్నాడు, మల్లారెడ్డికి 500 ఎకరాల భూమి ఉంటుంది మేడం. ఈ 500 ఎకరాలలో మల్లారెడ్డి పంట పండిస్తాడా? కేవలం ఒక 50 ఎకరాలలో పండిస్తాడు. అది కూడా ఏదో చిన్నగా ఆయన తినడానికి, వాళ్ళ కుటుంబ సభ్యులు తినడానికి తప్ప ఆయన అమ్ముకునేటటువంటి పరిస్థితి కూడా ఉండదు. ఇప్పుడు మినిస్టర్లు పంట పండించుకొని మార్కెట్లో అమ్మేటటువంటి వ్యవహారం అయితే ఉండదు కదా మేడం.
ఉండదు. అవును.
కాబట్టి ఈ 50 ఎకరాలకు ఇవ్వాల్సినటువంటి రైతు బంధు ఈయనకు ఫంక్షన్ హాళ్ళు, ఈయనకు గుట్టలు పుట్టలు వెంచర్లు, ఈయన రియల్ ఎస్టేట్ దందా, ఇవన్నిటికీ రైతు బంధు ఇచ్చే కార్యక్రమం చేసిండు. ఈయనకు ఒక టిప్పులో దాదాపు ఒకటే ఒక టిప్పులో 20 కోట్ల రూపాయల రైతు బంధు పడుతుంది. ఒకటే ఒక టిప్పులో. అంటే 20 కోట్ల రూపాయలు ఈయన మింగినప్పుడు ఒరిజినల్ రైతులకు ఎట్లా వస్తుంది?
అవును.
రావాల్సింది ఒరిజినల్ రైతుకు కదా, పంట పండించేటటువంటి రైతుకు, కష్టపడేటటువంటి రైతుకు రైతు బంధు రావాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఇలాంటి వ్యక్తులకు రైతు బంధు కటాఫ్ చేసేటటువంటి కార్యక్రమం చేస్తారు. ఇంకోటి ఏంటంటే ఇంకో రైతు బంధుకు సంబంధించినటువంటి కటాఫ్ కూడా మీకు చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తా. ఫస్ట్ IT కట్టేటటువంటి వాళ్ళకు కూడా రైతు బంధు ఇయ్యను అని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తా ఉన్నది. తర్వాత ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో 80,000 కంటే ఎక్కువ ఆ డబ్బులు ఎవరికైతే శాలరీ వస్తుందో వాళ్ళకు కూడా కటాఫ్ అట. ఈ 80,000 జీతం ఉన్నటువంటి గవర్నమెంట్ ఎంప్లాయీకి ఒక 10 ఎకరాల భూమి ఉంటే మేడం, వీళ్ళకి ఏం చేస్తారట అంటే 7 ఎకరాలకే ఇస్తారు.
ఓకే.
ఆ 10 ఎకరాలలో పంట పండించినా కూడా 7 ఎకరాలు ఇస్తారు, 3 ఎకరాలు కట్ ఆఫ్.
ఓకే.
ఎందుకంటే ఈయన గవర్నమెంట్ సొమ్ము తీసుకుంటుండు కదా, గవర్నమెంట్ ఉద్యోగి కదా, కాబట్టి గవర్నమెంటే డబ్బులు ఇస్తుంది నెల నెల.
అవును. అవును.
కాబట్టి ఇక్కడ ఒరిజినల్ రైతు పైసలు పోవాలి అంటే ఏం చేయాలి, 7 ఎకరాలకి ఇవ్వాలి. ఇక్కడ ఇది ఒక కట్ ఆఫ్స్ పెట్టినారు. తర్వాత పొలిటికల్ లీడర్స్కి మొత్తం కట్ ఆఫ్ చేసేటటువంటి ప్రయత్నం చేసినారు. అసలు రైతు బంధు రాదు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలకు రైతు బంధు రాదు అనేది కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తున్నటువంటి ఒక కీలకమైనటువంటి అంశం.
ఓకే.
ఇంకోటి చాలా మంది అడుగుతున్నటువంటి ఇంకో ప్రశ్న ఏంటంటే ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి పట్టా పాస్ పుస్తకాలు, కొత్తగా పట్టా పాస్ పుస్తకం వచ్చినటువంటి పరిస్థితి ఏంది? గతంలో కేసీఆర్ ఉన్నప్పుడు పోడు భూములకు ఖమ్మం జిల్లా సైడు, జయశంకర్ జిల్లా సైడ్, అంటే ఎక్కువగా ఏదైతే ఏజెన్సీ ప్రాంతాలు ఉంటాయో అడవి ప్రాంతాలు, ఇప్పుడు మన ఖమ్మం మొత్తం కూడా ఏజెన్సీకి సంబంధించి భద్రాచలం, ఖమ్మం ఇదంతా ఏజెన్సీ ప్రాంతం.
అవును. అవును.
ఏజెన్సీ ప్రాంతాలకు లెక్క చేసి సర్వే చేసి మరి పట్టా పాస్ పుస్తకాలు ఇచ్చే ప్రయత్నం చేసినారు అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం. ఈ కొత్తగా పట్టా ఉన్నటువంటి వాళ్ళకు రైతు బంధు ఇప్పటిదాకా రాలే. రాకపోవడానికి మీన్స్ ప్రభుత్వం మారిపోయింది, తర్వాత రైతు బంధు వేయలేదు, వాళ్ళు అప్లై చేసుకోలేదు, వాళ్ళకి రాలే. అయితే ఏం చేశారు వీళ్ళు, గ్రామ సభలు పెట్టారు మేడం. 20 తారీఖు నుండి 25వ తారీఖు దాకా గ్రామ సభలు నిర్వహించేటటువంటి కార్యక్రమం చేశారు కాంగ్రెస్ ప్రభుత్వం.
ఓకే.
దీంట్లో కొత్తగా పట్టా పాస్ పుస్తకాలు ఉన్నటువంటి వాళ్ళందరూ గ్రామ సభలలో అప్లికేషన్స్ పెట్టుకున్నారు, దరఖాస్తు ఇచ్చారు.
ఓకే.
ఒకటి Aadhaar card xerox, ration card xerox, పట్టా పాస్ పుస్తకం జిరాక్స్, బ్యాంక్ అకౌంట్ జిరాక్స్, ఈ 4 మొన్నటి దాకా ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసినారు.
అవును. అవును. అవును.
దీంట్లో దగ్గర దగ్గర వీళ్ళు 8 లక్షల నుండి 9 లక్షల కొత్త దరఖాస్తులు వచ్చినాయి అనేది కొంత బయటకు వచ్చినటువంటి లీక్. ఈ 8-9 లక్షల మంది జనాలకి రైతు బంధు ఇప్పుడు పడదు.
ఎందుకంటే ఇది సర్వే చేసి వీళ్ళకి రైతు బంధు ఇచ్చి ఆ ధరణి డేటాలో నింపడానికి, సిస్టమ్స్లో నింపడానికి, తర్వాత బ్యాంక్ అకౌంట్లలో వీళ్ళని అందరిని యాడ్ చేయడానికి టైం పడుతుంది.
టైం పట్టింది. అవును,
కాబట్టి మార్చి 31వ తారీఖు కల్లా ఎప్పుడన్నా రావచ్చు, ఎప్పుడన్నా మీకు రైతు బంధు రావచ్చు ఈ కొత్తగా ఉన్నటువంటి వాళ్ళకి అనేది వినబడుతున్న చర్చ. ఇప్పుడు పాత అకౌంట్లకు యథావిధిగా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎవరెవరికైతే రైతు బంధు వచ్చిందో వాళ్ళందరికీ యాస్టీస్ వస్తాయి. కానీ ఇప్పుడు కొత్తగా ఉన్నటువంటి అకౌంట్లు ఎవరైతున్నాయో వాళ్ళది ఇప్పుడు రాదు, కొంత టైం పడుతుంది, డిలే అవుతుంది. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తున్నటువంటి ఒక కీలకమైనటువంటి అంశం. ఇంకోటి ఏంటంటే దీంట్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడినటువంటి వీడియో ఇప్పటిదాకా మీకు ప్లే చేసి వినిపించేటటువంటి కార్యక్రమం చేసినాం. దాంట్లో 20 నిమిషాలలోనే మాట మార్చిండు ఒక దగ్గర. ఫస్ట్ ఏమో మేము 12 గంటల తర్వాత ఇస్తా అని చెప్పిండు, తర్వాత మార్చి 31వ తారీఖు తర్వాత అంటే దాని లోపే వస్తుందని చెప్పిండు.
2 డే
దీంట్లో చాలా మంది నెగిటివ్ అర్థం చేసుకుంటారు, నెగిటివ్స్ పాజిటివ్స్ రెండు ఉన్నాయి. సరే, ఒక విషయంలో రేవంత్ రెడ్డి గారు రుణమాఫీలో ఫెయిల్ అయిపోయినారు, రైతు బంధులో ఫెయిల్ అయిపోయినారు. సరే, ఫెయిల్ కావడానికి నానా రకాల కారణాలు ఉండొచ్చు. గత ప్రభుత్వం ఏం అన్ని సకదనంగా ఏం చేసింది కాదు, వాళ్ళు కూడా చాలా ఫెయిల్యూర్స్లో ఉన్నారు. సో ఇప్పుడు కూడా వీళ్ళు కొన్ని ఫెయిల్యూర్స్ స్టెప్స్ పెట్టినారు, దానికి మనం ఏం చేయలేము, వాళ్ళకే అర్థం కావాల్సిన అవసరం ఉంటుంది. కానీ మార్చి 31వ తారీఖు లోపు ఆయన ఏం చెప్పిందంటే మార్చి 31కి ఇస్తా అని చెప్తున్నాడు మేడం. ఆయన ఏం చెప్తున్నాడు, మార్చి 31వ తారీఖు లోపు మేము ఈ రైతు బంధుకు సంబంధించినటువంటి 10,000 కోట్ల రూపాయల బడ్జెట్ని మేము అందరికీ ఇస్తాం. అంటే మార్చి 31కి ఇస్తాంలే, లోపు ఇస్తాం.
లోపు.
లోపు అన్నప్పుడు ఏం చేయాలా, ఫస్ట్ ఇయర్ 2 ఎకరాల లోపు ఇప్పుడు ఇచ్చిండు, ఎకరం 2 ఎకరాల లోపు ఫస్ట్ ఇచ్చిండు, దాదాపు 4 లక్షల పైచిలుకు జనాలకి రైతు బంధు ఇచ్చిండు. తర్వాత ఏం చేస్తారట, 5 ఎకరాల లోపు, 10 ఎకరాల లోపు, 12 ఎకరాల లోపు, 15 ఎకరాలు, లేకపోతే 20 ఎకరాలు, 25 ఎకరాలు, ఇట్లా విడతల వారీగా ఈ 2 నెలలలో 10 రోజులకు ఒకసారి, 15 రోజులకు ఒకసారి, 5 రోజులకు ఒకసారి ఈ విధంగా 10,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడానికి కాంగ్రెస్ రెడీ ఉంది అనేది వినబడుతున్న చర్చ.
ఓకే,
ఇదే ప్రధానంగా తెర ముందుకు తీసుకొస్తున్నారు. అయితే ఇది చెప్పే ధైర్యం కాంగ్రెస్ వాళ్ళకు ఉంటలేదు ఇప్పుడు. పాపం ఎవరికి లెక్క తెలుస్తలేదో, చెప్పడానికి లేరో అర్థమైతలేదు, కానీ సోషల్ మీడియాలో పెద్దగా వైరల్ చేసుకుంటలేరు. కాబట్టి అట్లీస్ట్ ప్రభుత్వం తీసుకునేటటువంటి విధి విధానాలు, ప్రభుత్వం తీసుకునేటటువంటి కీలకమైన అంశాలు మనం టీవీ త్రో అయినా మనం కొంత జనాలకు అర్థమయ్యేటట్టు పరిచయం చేయాలనేదే మా ఆలోచన. కాబట్టి దాదాపు మిగిలినటువంటి రైతాంగాన్ని అందరికీ కూడా రైతు బంధు వస్తుంది, ఎవరు దిగులు చెందాల్సినటువంటి అవసరం లేదు. కాకపోతే కొంత డిలే కావచ్చు, మార్చి 31వ తారీఖు లోపు అందరికి ఇస్తా అని చెప్తున్నారు. 31 తర్వాత కూడా మీకు రైతు బంధు రాకపోతే అప్పుడు మనం కొట్లాట పెట్టుకోవాలి.
రైట్. అయితే తిరుపతి గారు, ఇప్పుడు rythu bharosa ఓకే, నెక్స్ట్ రుణమాఫీకి వచ్చినా కానీ 2 lakhs లోపు వాళ్ళకే చేస్తామని చెప్పాడు.
తెలంగాణ అంటేనే
కానీ అవి కూడా క్రెడిట్ అయితే అందరికీ అవ్వట్లేదు. అంటే ఏ బేసిస్ మీద కొంత కొంత క్రెడిట్ చేసుకుంటూ వస్తున్నాడు?
అయితే ఫస్ట్ ఆయన చేసింది ఏంటంటే 31,000 కోట్ల రూపాయల బడ్జెట్ పెట్టింది మేడం. ఇది 2 లక్షల కంటే లోపు ఉన్నటువంటి రైతులకు సుమారు 22 లక్షల మంది రైతులకు అని చెప్పిండు. 22 లక్షల కంటే పైనే ఉంటారు. ఇంకా దీంట్లో లక్ష లోపు ఉన్నటువంటి వాళ్లకు ఫస్ట్ విడత, 1,50,000 కంటే లోపు ఉన్నటువంటి వాళ్లకు సెకండ్ విడత, తర్వాత 2 లక్షల కంటే లోపు ఉన్నటువంటి వాళ్లకు మూడో విడత.
ఓకే,
అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పెట్టుకున్నటువంటి గైడ్ లైన్ ఏంటంటే డెడ్ లైన్ కూడా పెట్టుకున్నాడు. ఆగస్టు 15వ తారీఖు లోపు రుణమాఫీ కంప్లీట్ అయిపోవాలి ఆయన పెట్టుకున్నటువంటి డెడ్ లైన్ అది.
ఓకే.
కానీ ఈ ఆగస్టు 15వ తారీఖు కల్లా ఆయన చేసినటువంటి రుణమాఫీ కేవలం 50% మాత్రమే, అందరికీ కాలేదు.
ఓకే.
కాకపోవడానికి నానా రకాల రీజన్స్ మన దగ్గర కూడా ఉన్నాయి. చాలామంది ఏం చేసిరు, రేషన్ కార్డు కూడా దీనికి అటాచ్ చేసినారు.
అవును.
రేషన్ కార్డు కొంతమంది ఈకేవైసీ చేపించలేదు. ఇప్పుడు మనం రేషన్ షాప్లో పోతే తంబు పెట్టాలి, కొత్త సిస్టమ్ వచ్చింది.
అవును. అవును.
ఒకవేళ మనం తంబు పెట్టడానికి అవైలబిలిటీ లేకపోతే ఫోన్ నెంబర్ చెప్తే ఓటీపీ చెప్పాలి.
అవును.
అది కొత్తగా మనకు ఈకేవైసీ, మన ఆధార్ కార్డు కూడా ఇప్పుడు మనం ఓటీపీ పెట్టుడుతోటే డైరెక్ట్ మన ఫోన్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు మనం.
అవును.
రేషన్ కార్డు కూడా అది అప్లికేబుల్ అయిపోయింది, అంటే కొత్తగా అప్డేట్ ఇచ్చే కార్యక్రమం చేసినారు. రేషన్ కార్డు కొంతమంది అప్డేట్ చేసుకోలేదు, ఇంకొంతమంది రేషన్ కార్డు వాడలే. 6 months దాకా రేషన్ కార్డు ఎవరు వాడలే, ఏముంటుంది ఏమవుతుంది అనుకొని చాలామంది రేషన్ కూపన్ బియ్యం తీసుకోలేదు, అక్కడికి పోలేదు కూడా. సో ఈ రేషన్ కార్డు వాడనటువంటి వాళ్ళకు కూడా కొంత స్టక్ అయిపోయినాయి. తర్వాత ఆధార్ కార్డులో కొన్ని మిస్టేక్స్ ఉంటాయి. ఆధార్లో పేరు మిస్టేక్ లేకపోతే ఏదో డేట్ ఆఫ్ బర్త్ సంథింగ్ ఏదో మిస్టేక్స్ ఉన్న వాళ్ళకు కూడా ఆగిపోయింది. తర్వాత ఈ లోన్ తీసుకున్నటువంటి వాళ్ళు, ఇప్పుడు నేను 2019 డిసెంబర్ 2వ తారీఖు లోన్ తీసుకున్నా, 2 లక్షల రూపాయలు లోన్ తీసుకున్నా అని నాకు గుర్తుంటుంది. లేకపోతే ఎక్కడ రాసుకుంటూ, లేకపోతే వాళ్ళు ఇచ్చినటువంటి అప్లికేషన్లో ఉంటుంది. ఆ లోన్ తీసుకున్నటువంటి డీటెయిల్స్ మీ దగ్గర లేదు. అప్పుడు వాడేం చేస్తాడు, రుణమాఫీ ఎట్లా ఇవ్వాలా, మీరు ఏ టైంకి తీసుకురు, ఎప్పుడు తీసుకురు, ఎంత లోన్ తీసుకురు, ఎంత అయింది, వడ్డీ ఎంత అయింది అనేది కూడా తెలవాలి కదా.
అవును. అవును.
కొంతమంది దగ్గర డీటెయిల్స్ లేవు, కానీ నేను లోన్ తీసుకున్నా నాకు మాఫీ కాలే అని చెప్తున్నారు. కాబట్టి ఆ డీటెయిల్స్ లేవు కాబట్టి కూడా మేము చేయలేకపోయినాం అని బ్యాంక్ అధికారులు చెప్తున్నటువంటి మాట.
ఓకే.
కానీ ఇప్పటిదాకా కాంగ్రెస్ ప్రభుత్వం కేవలం 70% మాత్రమే రుణమాఫీ చేసినారు. ఇంకా సుమారు 30% రుణమాఫీ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఈ 70%లో కూడా 20% మొన్న చేశారు మేడం. దాదాపు 4,000 కోట్ల రూపాయల బడ్జెట్ నాలుగో విడతకు కేటాయించారు. నాలుగో విడతకు ఇది మొన్న డిసెంబర్ కంటే ముందు 1 year పాలన సెలబ్రేషన్స్ చేసుకురు కదా, మళ్ళీ సెలబ్రేషన్ చేసుకుంటే రైతులు ఆయనత మమ్మల్ని ఇబ్బంది పెడతారేమో, మా దుకాణం బంద్ అవుతుందని చెప్పి 4,000 కోట్ల రూపాయలు మళ్ళీ కేటాయించారు నాలుగో విడత.
ఓకే. అవును.
నాలుగో విడతలో అయినా అయిందా అంటే కాలే, అంత కలిపి 70% అయింది. ఇంకా 30% కావాల్సినటువంటి అవసరం ఉన్నది. అవి కూడా నాకైతే డౌటే మేడం, చేస్తారో చేయరో అనేటటువంటి ఒక డౌట్ ఎవరికన్నా ఉంటుంది. కానీ ఒక విషయం మాత్రం మనం మాట్లాడుకోవాలా అంటే జనాలకు అర్థమయ్యేటటువంటి రీతిలో వీళ్ళు దావోస్ పోవడానికి వీళ్ళ తన పైసలు ఉన్నాయి.
అవును.
రేవంత్ రెడ్డి సార్ ఈ మేఘా కృష్ణారెడ్డి, రేవంత్ రెడ్డిది ఇటు ఈ రోడ్ అవతల ఈయనది, ఆ రోడ్ అవతల ఆయనది, మేఘా కృష్ణారెడ్డిది.
అవును.
ఈయనని ఇక్కడికి వెళ్ళి దావోస్ తీసుకుపోయి అక్కడ అగ్రిమెంట్ చేసుకున్నాడు తెలంగాణకు పెట్టుబడులు తేవడానికి. ఇప్పుడు ఎట్లుందంటే తెలంగాణ నుండి నాటుకోడి తీసుకుపోయి దావోస్లో వండుకొని తిన్నట్టుంది కథ. అంటే ఇక్కడ కోడి రుచి రాలే, అక్కడ వండితే మంచిగా ఉంటుంది కదా అనేటట్టు ఇక్కడ తీసుకుపోయిన కోడి అక్కడ పెట్టి అక్కడ కోడిని చారణకు బారణ మసాలా అని ఉంటుంది కదా, సేమ్ ఆయన గట్లనే చేస్తున్నాడు ఇప్పుడు.
వస్తుంది.
ఆయన తీసుకుపోయి దావోస్లో మీటింగ్ పెట్టి దావోస్ 3,000 ఎంత దగ్గర దగ్గర 3 కోట్ల రూపాయలు 4 కోట్ల రూపాయల ఖర్చు ఈయన పోయిన 3 రోజులకే, 3 రోజులకు 3 కోట్ల రూపాయల ఖర్చు.
ఓకే. అవును.
ఈయన వెనక విమానము, కథ, వ్యవహారము అంటే వృధా ఖర్చు పెట్టడానికి వీళ్ళ తన పైసలు ఉన్నాయి. రైతు బంధువు డబ్బులు లేవు, రుణమాఫీకి డబ్బులు లేవు.
మహిళలకు 2500 రూపాయలు ఇస్తా అని చెప్పి డబ్బులు లేవు, 6 గ్యారెంటీలకు డబ్బులు లేవు, 500 రూపాయల గ్యాస్ సిలిండర్లకు డబ్బులు లేవు, 200 యూనిట్ల కరెంటుకు డబ్బులు లేవు. దేనికి డబ్బులు లేకపోతే ఎందుకు మరి వీళ్ళు హామీలు ఇచ్చేందుకు?
అయితే ఇప్పుడు రైతు భరోసాకి కట్ ఆఫ్స్ పెట్టారు. అంటే IT కానీ ప్రభుత్వ ఉద్యోగులు కానీ కట్ ఆఫ్ పెట్టారు. ఇప్పుడు సేమ్ వేలో ఇప్పుడు 20 ఎకరాల వాళ్ళకి రైతు బంధు పడుతుంది, ప్లస్ 2-3 ఎకరాల వరకు పడుతుంది. కమింగ్ ఇయర్స్ లో ఎకరాలకి ఏమైనా కట్ ఆఫ్ పెట్టే అవకాశం ఉందంటారా?
అంటే వీళ్ళు ఏమనుకున్నారంటే ఫస్ట్ 10 ఎకరాస్ లోపే రైతు బంధు ఇయ్యాలా అనేది కాంగ్రెస్ ఫస్ట్ ఆలోచించినటువంటి వ్యవహారం. కానీ బీఆర్ఎస్ వాళ్ళు అడ్డం పడ్డారు. అంటే ఎవరికైనా కూడా మీకైనా మాకైనా బాధే ఉంటుంది మేడం. మనం 50 ఎకరాలు పంట పండించిన రైతు 10 ఎకరాలకే వస్తుంటే ఏ రైతు యాక్సెప్ట్ చేస్తారు? చేయరు కదా. మేము 50 ఎకరాలు కష్టపడి పంట పండిస్తే నువ్వు ఇచ్చేదేదో 50 ఎకరాలకి, 50 ఎకరాలలో కష్టపడి పంట పండిస్తున్నావు కదా.
ఓకే.
ఈ 50 ఎకరాలలో నేను 30 ఎకరాలే పంట పండించి 20 ఎకరాలు బీడు ఉంచితే ఈ 20 ఎకరాలు కూడా నాకు పట్టా ఉంటే, బీడు పడ్డటువంటి భూమి మన దగ్గర చిలకలు అన్నీ కూడా గుట్టలు పుట్టలు ఉంటాయి. మన ఖమ్మం జిల్లా సైడ్, భూపాలపల్లి సైడ్ అంతా గట్లనే ఉంటుంది.
అవును అవును.
ఇవన్నీ ఈ 20 ఎకరాలు బీడు పడ్డప్పుడు 20 ఎకరాలకి ఇయ్యకు, నేను పంట పండించడానికి అయ్యి. రైతు బాధ కూడా అదే. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం ఇంకో డిసిషన్ ఏంటంటే కేవలం ఎన్ని ఎకరాలైనా కానీ పంట పండించే రైతులకే ఇవ్వాలి. అది వాళ్ళు ఒరిజినల్ డిసిషన్ తీసుకొని ఇది చేసినారు.
ఓకే.
కానీ ఒకటైతే ప్రభుత్వం చెప్తున్నటువంటి మాట, నేను ఇద్దరు ముగ్గురు మినిస్టర్లతో మాట్లాడినా మేడం, మొన్న నేను వీడియోలు చేసినప్పుడు కూడా మాట్లాడితే వాళ్ళు చెప్తున్న మాట ఇదే, అందరికి ఇస్తాం, టైం పడుతుంది. ఎందుకంటే బీఆర్ఎస్ ఇచ్చినప్పుడు కూడా టైం పట్టింది, మేము ఇచ్చినప్పుడు కూడా టైం పడుతుంది.
ఓకే.
ఎందుకంటే కేసీఆర్ 7 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసిపోయిండు. మేము నెల నెలకు 14,000 కోట్ల రూపాయల వడ్డీలు కట్టుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి సో కొంత టైం పడుతుంది మాకు.
సో రైతులకి కంగారు అయితే అవసరం లేదంటారు.
సో కంగారు పడాల్సిన అవసరం లేదు. అంటే ఒకవేళ మార్చి 31వ తారీఖు దాకా పడకపోతే మన తెలంగాణ నైజం కొట్లాట, మన భూముల కోసం, మన వ్యవహారం కోసం ఎక్కడ దాకైనా పోతాం మనం. తెలంగాణలో అనేక ఉద్యమాలు, తెలంగాణ రావడానికి మామూలు ఉద్యమాలు చేసినామా? యుద్ధాలు మామూలు యుద్ధాలు చేయలే, యుద్ధమాలు కూడా చేయలే, ఇప్పుడు కూడా చేస్తాం. కేసీఆర్ అన్న వ్యక్తి తెలంగాణ రాష్ట్రంలో పని చేయలేకపోతున్నాడు. విరక్తి పుట్టి తెలంగాణ జనం తలుసుకుంటే కేసీఆర్ తీసుకుపోయి ఫామ్ హౌస్లో కూర్చోబెట్టారు.
అవును.
రేవంత్ రెడ్డి పెద్ద లెక్క కాదు కదా మనం తలుసుకుంటే, తెలంగాణ సమాజం తలుసుకుంటే. కాబట్టి వెయిట్ చేద్దాం, 31వ తారీఖు దాకా అని చెప్తున్నారు. మార్చి 31 వరకు రైతు బంధు రాలేకపోతే తెలంగాణ రైతాంగం ఏం చేయాలో అది చేస్తుంది. చూద్దాం ఏం జరగబోతుంది.
Thank you Tirupati గారు.
Thank you so much madam.